నిత్యం భక్తులతో కిటకిటలాడే అత్యంత ప్రముఖమైన దైవక్షేత్రాల్లో తిరుమల మొదటిది కాగా షిర్డీ సాయి ఆలయం రెండోది. అయితే ఈ ఏడాది షిర్డీకి వచ్చే భక్తులకు సాయిబాబాతో పాటు తిరుమల శ్రీవారి దర్శన భాగ్యం కలుగుతోంది. ఇందుకోసం సమర్థ ప్రతిష్టాన్ అనే సంస్థ షిర్డీలో Mini Tirumala Tirupati Balaji ఆలయం ఏర్పాటు చేసింది. ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న Mini Tirumala తిరుపతి వెంకన్నను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.
ఒకే చోట రెండు ప్రధాన దైవక్షేత్రాలను దర్శించుకునే అవకాశం షిరిడీలో అందుబాటులోకి వచ్చింది. సమర్థ ప్రతిష్టాన్ అనే సంస్థ షిరిడీలో మినీ శ్రీవారి ఆలయం ఏర్పాటు చేసింది. దీంతో భక్తులు సాయిబాబా దర్శనం తర్వాత అక్కడే ఉన్న వెంకన్నకు మొక్కులు సమర్పించుకుంటున్నారు. ఫలితంగా షిరిడీకి వచ్చే వేలాది భక్తులకు రెట్టింపు ఆధ్యాత్మిక సంతృప్తి కలుగుతోంది. గత పద్దెనిమిదేళ్లుగా సమర్థ ప్రతిష్టాన్ అనే సంస్థ షిరిడీలో వివిధ మతపరమైన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఈ ఏడాది కూడా వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మినీ శ్రీవారి ఆలయాన్ని ఏర్పాటు చేసింది. భక్తులకు రెట్టింపు ఆధ్యాత్మికతను అందించేందుకు ఈ ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. వివిధ రంగుల దీపాలు, అలంకరణలతో మినీ బాలాజీని ముస్తాబు చేసినట్లు వెల్లడించారు. ఫలితంగా వెంకన్న దర్శనానికి పగలు రాత్రి తేడా లేకుండా భక్తులు భారీగా తరలివస్తున్నట్లు పేర్కొన్నారు. షిరిడీలోని మినీ బాలాజీ ఆలయంలోకి ప్రవేశించాక తిరుమలలో ఉన్న అనుభూతి కలుగుతోందని భక్తులు తెలిపారు. ఒకే ప్రాంతంలో రెండు గొప్ప దైవ దర్శనాలు చేసుకోవడం కొత్త ఉత్సాహాన్ని ఇస్తోందని వివరించారు. షిరిడీలో ఈ ప్రత్యేకమైన అవకాశం కల్పించిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.